రాబోయే మూడు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మంది సర్వేయర్లను నియమించబోతున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. గ్రామాల్లో ఉన్న భూ వివాదాలను పరిష్కరిస్తామన్నారు. రాష్ట్రంలో పోడు భూముల సమస్య ఉన్న మాట వాస్తవమేనన్న మంత్రి భూ భారతి చట్టం ద్వారా భూ వివాదాలు పరిష్కరిస్తామన్నారు. అంతర్రాష్ట్ర భూ వివాదాలకు పరిష్కార మార్గం కూడా కనుగొంటామన్న మంత్రి పొంగులేటి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
రాష్ట్రంలో సర్వేర్లు ఉండాల్సింది ఎనిమిది వందల తొంభై రెండు మంది ఉండాలి యథార్థంగా. ఇందిరమ్మ రాజ్యం ఏర్పడే నాటికి సర్వేర్లు ఉన్న సంఖ్య రెండు వందల నలభై రెండు మంది. అన్ని మండలాల్లో సర్వేలు షార్ట్ ఫాల్ ఉన్నమాట నిజం. దీని మీద ఈ రాష్ట్రంలో ఇమ్మీడియట్లీగా వీలైనంత తొందరలో ఒక వెయ్యి మందిని సర్వేర్లను అయితే మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. రాబోయే రెండు మూడు నెలలలోపు ఈ సర్వేర్లను ఫిల్ చేస్తే ఏవైతే ఈ బౌండరీ ఇష్యూస్ ఉన్నాయో ప్రతి మండలానికి ఇందాక గౌరవ సహచర శాసనసభ్యులు చెప్పారు, ఆ సైజును బట్టి ఆ మండల సైజును బట్టి ఒక సర్వేరునా ఇద్దరు సర్వేరునా అక్కడ అపాయింట్ చేసి తప్పకుండా న్యాయంగా అడిగే, అంటే అక్కడ సమస్య కూడా అంతే ఉంది గ్రామాల్లో. ఎప్పుడైతే ఆవిటి పడుతుందో ఇది మాదని ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దున్నుతారు, ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దున్నేస్తారు లేసిన పంటని. ఏదైతే పోడు భూములు పట్టాలుంటాయి, పోడు భూములు పట్టాలున్నా కూడా ఫారెస్ట్ వాళ్ళు నీ పోడు భూమి ఏడలేదు, అక్కడెక్కడో ఉందంటాడు. సమస్య ఉన్నమాట నిజం. తప్పకుండా ఈ చట్టం ఏదైతే భూభారతి అదే రకంగా రెండు వేల ఇరవై నాలుగు రేపు చట్టం కాబోతుందో తమ సమక్షంలో ఈ చట్టంతో పాటు ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఏదైతే బౌండరీస్ని ఫిక్స్ చేయడంతో పాటు అంతర్రాష్ట్ర బౌండరీ డిస్ప్యూట్ కూడా ఉందా? ఇందాక మనోహర్ రెడ్డి గారు చెప్పినట్లు ప్రత్యక్షంగా నేను ఆ బార్డర్కి ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు అటు కర్ణాటకతో బార్డరు ప్రాబ్లం ఉన్నమాట నిజం. అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తే ఇమీడియట్లీగా అక్కడ సిఎస్తో మాట్లాడారు. ఆ సమస్య మీద కూడా పరిష్కార మార్గంగా అక్కడ వాళ్ళు కూడా పాజిటివ్గా ఉన్నారు. దాన్ని కూడా ఆ స్టేట్ బార్డర్ని డిమార్కేషన్ చేసే దాంట్లో కూడా గతంలో విస్మరించిన ఈ ప్రభుత్వం ఆ సమస్యలన్నింటినీ శ్రద్ధతో ప్రజల కష్టాలు పడకుండా ఉండే విధంగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో చర్యలు తీసుకోవడం జరుగుద్దని ఈ సభలో ఉన్న సభ్యులందరికీ తెలియజేయడం జరుగుతుంది అధ్యక్ష మీ ద్వారా.